హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? sankranti పండుగ వస్తుంది. మరి makar sankranti గురించి మీకు కానీ నాకు కానీ తెలియని ఆసక్తికర విషయాలు చెప్తాను, అలాగే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోపై అభిప్రాయం తెలియచేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching. Hindu పండుగలన్నీ lunar క్యాలెండర్ని ఆధారం చేసుకుని చంద్రుడి స్థానాన్ని అనుసరించి జరుపుకుంటారు. అందువల్ల ప్రతి సంవత్సరం పండుగల తారీఖులు మారుతాయి. కానీ makar sankranti అనే పండుగ ప్రతి ఏటా ఒకే రోజు వస్తుంది. ఇది సోలార్ క్యాలెండర్ అనుసరించి జరుపుకుంటారు. అయితే ప్రతి ఎనభై సంవత్సరాలకు ఒకసారి మార్పుల వల్ల ఈరోజు ఒక రోజుకు వాయిదా పడింది. ఇప్పుడు makar sankranti ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగున జరుపుకుంటారు. కొన్నిసార్లు పదిహేనున జరుపుకుంటారు. రెండు వేల యాభై నుండి ఈ పండుగ జనవరి పదిహేను, అప్పుడప్పుడు పదహారో తారీఖున వస్తుందని అంచనా. makar sankranti రోజు సూర్యుడు మకర రాశి లేదా మకరంలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి దాని పేరు makar sankranti అనే పదానికి అర్థం సూర్యుడు ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి ప్రవేశించడానికి సూచనగా చెప్తారు. కాబట్టి ఈ పండుగకు పేరును సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల వచ్చింది. makar sankranti పురాతన కాలం నాటి పండుగల్లో ఒకటి. ఇది కాంతిపాతం పడిపోవడం వల్ల ఆ రోజు పగలు రాత్రి రెండు అంతే ఎక్కువగా ఉంటాయి. పండుగ తర్వాత వసంతకాలం అధికారికంగా వస్తుంది లేదా భారతీయ వేసవి ప్రారంభమవుతుంది. పగలు సమయం ఎక్కువ ఉండి రాత్రి సమయం తక్కువ ఉంటుంది. makar sankranti ప్రసిద్ధి చెందిన పండుగ అయినప్పటికీ ఇది ప్రధానంగా వ్యవసాయ పండుగ. దీన్ని తూర్పు నుండి పశ్చిమం, ఉత్తరం నుండి దక్షిణం వరకు భారతదేశం మొత్తం ఈ పండుగను జరుపుకుంటారు. మకర సంక్రాంతిని దక్షిణం కింద వెస్ట్ ఇండియాలో అత్యంత ప్రసిద్ధి చెందితే, ఉత్తర భారతదేశంలో ఈ పండుగను pongal అని పిలుస్తారు. దీన్ని లోహరీగా జరుపుకుంటారు. ఉత్తరాయన్, మాఘీ, కిచడి మరికొన్ని ఇతర పేర్లు ఈ పండుగకు ఉన్నాయి. మకర సంక్రాంతిని తెలుగుల పండుగగా చెప్పుకుంటారు. ఇక్కడ నువ్వులు, బెల్లం లడ్డూలు లేదా చిక్కీలు అందరితో పంచుకుంటారు. వారు సాధారణంగా తిల్గుల్ ఘ్యా అని, గుడ్ గుడ్ బోలా అని చెప్పుకుంటారు. అంటే నువ్వులు బెల్లం తిని తీయని మాటలు మాట్లాడండి అని అర్థం.
ఈ పండుగ సంఘంలోని ప్రతి వ్యక్తి తమ శత్రుత్వాన్ని వదిలేసి ఎంతో ప్రశాంతతతో జీవించడానికి ఇది ఒక బంధం లాంటిది. మకర సంక్రాంతి ప్రాముఖ్యత గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ఆ ఆసక్తికర విషయాలు ఏంటో ఒక్కొక్కటిగా చెప్తాను ఫ్రెండ్స్. ఒకటి, సూర్యుడు తన కుమారుడైన శనిని కలిసే రోజు. అంతేకాకుండా సూర్యుడు తన కోపాన్ని మర్చిపోయి తన కుమారుడు శనిని ఈ పండుగ రోజు కలుస్తాడని మూఢనమ్మకం ఉంది. కాబట్టి స్వీట్లు పంచుతూ ప్రతి ఒక్కరూ ఆనందంతో గడపాలని చెప్తారు. ఇక రెండు, ఆరోగ్యానికి నువ్వులు బెల్లం. అంతేకాకుండా ఈ పండుగ శీతాకాలంలో వచ్చినందున నువ్వులు బెల్లం తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి వంటికి వేడినిచ్చే ఆహార పదార్థాలు కాబట్టి బంధానికి మంచి ఆరోగ్యాన్ని గుర్తుగా ప్రత్యేకంగా ఈ స్వీట్లను పంచుతారు. ఇక మూడు, సంక్రాంతికి గాలిపటాల ప్రాముఖ్యత. గాలిపటాలు ఎగురవేయడం వెనుక చాలా ఆసక్తికరమైన కారణం ఉంది. పూర్వకాలంలో గాలిపటాలను సాధారణంగా పగలే త్వరగా ఎగరేసేవారు. ఎందుకంటే అప్పుడు సూర్యకిరణాలు ప్రకాశవంతంగా ఉంటాయి కానీ ఎక్కువ ఇబ్బందిగా ఉండవు కాబట్టి. అంతేకాకుండా గాలిపటాలు ఎగరేసేటప్పుడు ఎక్కువ సమయం మన శరీరం సూర్యకిరణాలకు బహిర్గతం అవుతాయి. ఉదయం సూర్యకిరణాలు మన శరీరానికి, చర్మానికి చాలా ఉపయోగంగా భావిస్తారు. శీతాకాలంలో వేడి వల్ల అనేక ఇన్ఫెక్షన్లు, రోగాలు వచ్చినప్పటికీ శరీరంలో ఉన్న చెడు బ్యాక్టీరియా కొంతవరకు పోతుందని హిందువుల నమ్మకం. ఎండలో తిరగడం ఆహ్లాదాన్ని కూడా కలిగిస్తుంది. గాలిపటాలు ఎగరేసేవారు ఎటువంటి ప్రయోజనం పొందలేమని అనుకుంటారు, అవునా కదా? ఇక నాలుగు, కుంభమేళ. దక్షిణ భారతదేశంలోని కేరళలో ఈ ప్రత్యేకమైన రోజున కష్టమైన శబరిమల యాత్ర పూర్తి అయితే ఉత్తర భారతదేశంలోని కుంభమేళాలో సాధారణంగా makar sankranti ప్రారంభమవుతుంది. దేశంలోని ఇతర ప్రాంతాలలో కూడా తమ పాపాలను పోగొట్టుకోవడానికి నదుల్లో పవిత్ర స్నానాలను కూడా చేసి ఈ పండుగను జరుపుకుంటారు. ఇక ఐదు, makar sankranti రోజున చనిపోతే, మీరు makar sankranti రోజు చనిపోతే మరలా పుట్టుక ఉండదు, నేరుగా స్వర్గానికే వెళ్తారని నమ్మకం కూడా ఉంది.
సో ఫ్రెండ్స్, ఇదండి makar sankranti గురించి. sankranti, bhogi, కనుమ అంటూ మనం పండుగలతో కొత్త కొత్త బట్టలు ధరించి కొత్తగా ఇంటిని అలంకరించుకొని అందరూ సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఒక సరికొత్త పండుగ ఇది. సంవత్సరం ప్రారంభంలోనే వస్తుంది. సో అందరూ సంతోషంగా ఉండాలని భావిస్తూ అందరికీ ఆసక్తికరమైన ఈ విషయాలు నేను చెప్పాను. సో ఇదండి sankranti అంటే. మరి అందరికీ sankranti శుభాకాంక్షలు. Thank you thank you for watching my video.